సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నీ జీవితంలో ఒక మంచి మెరుపును తీసుకొస్తున్నాను. అదెంతో తెలుసుకోవాలంటే ఇప్పుడే నా మాటలు విను అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొస్తున్నారండి. అది వినే ముందు ఎవరైనా మన కుటుంబంలోని సభ్యులైతే, మన కుటుంబంలో అంటే మన ఛానల్లోకి సభ్యులైతే మీరందరూ కూడా తప్పకుండా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేసి మా ఛానల్ గ్రోత్కి సహాయపడండి. ఇక అమ్మవారు యొక్క కరుణా కటాక్షాలు మనందరి మీద కూడా ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. తల్లి, నీ జీవితంలో ఒక మంచి మెరుపు తెస్తున్నాను. అదేంటో ఇప్పుడే తెలుసుకో బిడ్డ. ఆ మెరుపు నీ జీవితాన్ని మెరుపులతో నిండిపోతుంది. అది ఈ క్షణమే విను తల్లి. తల్లి, నీ జీవితంలో ఒక గొప్ప వెలుగును పంపబోతున్నాను. నేను పంపించే ఆ మెరుపు నీ జీవితాన్ని చీకటి నుండి వెలుతురులోకి తీసుకువస్తుంది. నువ్వు కోరింది వెంటనే జరగాలని ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదా. ఒకవేళ అది కొంచెం ఆలస్యమైతే మా అమ్మ నేను ఏది కోరిక కోరినా కూడా ఇవ్వటం లేదు అని నిరాశపడతావు. ముందు నువ్వు ఆ ఆలోచన నుంచి బయటకు రా తల్లి. ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వ్యతిరేకంగా ఉండవచ్చు, కష్టంగా కూడా నీకు ఉండవచ్చు, నిన్ను బాధ పెట్టవచ్చు. కానీ ఏదో ఒక రోజు నీకు అనుకూలంగా ఉండే రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఒక్కటి తెలుసుకో అమ్మా, కళ్ళతో చూసినవి అన్నీ నిజాలు కాదు. కొంచెం ఓపికతో ఉండండి. మనశ్శాంతితో ఆలోచిస్తే అన్నీ కూడా అర్థమవుతాయి. అసలు మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో తెలుస్తుంది. ఇప్పుడు ఈ క్షణం నీ మనసు బాధపడేలాగా ఏమీ జరగటం లేదు అని చిన్న చిన్న విషయాలే ఎందుకు నువ్వు అంతగా ఆలోచిస్తున్నావు? అసలు ఎందుకు కన్నీరు పెట్టుకుంటున్నావు? నా మీద నమ్మకం ఉంది కదా, నీకెందుకు తల్లి దిగులు? ఎందుకు నీకు కన్నీరు? నీ జీవితంలో నేను నీకు మంచి చేస్తానని తెలుసు కదా, ఆ నమ్మకంతోనే ఉండు. నమ్మకం మాత్రమే శక్తివంతమైన మందు అని తెలుసుకో. కొన్ని కొన్ని సమయాల్లో నీ చుట్టూ జరిగేవి చూసి నీ మనసు గందరగోళంగా మారుతూ ఉంటుంది. అలాంటి సమయంలోనే నువ్వు సమస్యలు ఎదుర్కొంటున్నావు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను కిందకి లాగాలని చూస్తూ ఉంటారు. అప్పుడే తల్లి నీ మనసుకు గాయం తగిలింది. అలాంటి సందర్భంలోనే నీ మనసు ధైర్యంగా ఉంచుకుంటే నిన్ను ఎవరూ కిందకి లాగలేరు కదా.
సమస్య కూడా అంతే. నువ్వు ఎన్నో ఆలోచనలతో నీ మనసు అలజడిగా ఉంటే సమస్య కూడా పెద్దదిగా కనిపిస్తుంది. అలజడులన్నీ తీసేసి మనస్ఫూర్తిగా ప్రశాంతంగా ఉంచి ఆలోచించినట్లయితే పెద్ద సమస్య కూడా నీకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. కాబట్టి ముందు నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. తర్వాత తప్పకుండా వాటంతట అవే అన్నీ కూడా జరుగుతాయి. అలా జరిపించే బాధ్యత నాది. మెరుపు వేగంతో నేను నీ ముందుకు వస్తాను తల్లి. నేను వస్తూ నీ జీవితంలోకి ఒక మంచి మెరుపును తీసుకుని వస్తాను. ఆ మెరుపు ఎలాంటిదంటే నీ జీవితంలో చీకటి తరిమేసి గొప్ప వెలుగు వస్తుంది. ఆ మెరుపు నీ కష్టంను తరిమేసి నిన్ను ఆనందమైనదిగా ఉంటుంది. ఈ వారాహి అమ్మ ఎల్లవేళలా నీకు తోడుగా ఉంటారని తెలుసుకో. నీ అమ్మను నమ్మినట్లయితే నా బిడ్డలను ఎప్పుడూ కూడా కష్టం రానివ్వను. నమ్మకం ఎక్కడైతే ఉంటుందో అక్కడే అమ్మ కూడా ఉంటుంది అని గుర్తుంచుకో. అమ్మ మీ వారాహి అమ్మ దర్శనం నీకు దొరకాలి అమ్మ. వారాహి అమ్మ ఆశీర్వాదం నీకు కలగాలి అన్నా నీవు నమ్మకంతో ఉండాలి అంటే తల్లి ఆ నమ్మకం ఉంటేనే నీకు ఆ ఆశీర్వాదం దర్శనము రెండూ కూడా కలుగుతాయమ్మ. ఒకరి జీవితంలో జరిగిన చిన్న సంఘటన. వాళ్ళు వారాహి అమ్మ యొక్క దర్శనానికి వెళ్ళారండి. అక్కడ వాళ్ళకి ఏమీ తెలియదు. ఆ ప్లేస్ అంతా కూడా కొత్త కొత్తగా ఉంది. ఎక్కడ దిగాలో తెలియదు. వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఉండగా అక్కడ ఒక చిన్న లాడ్జ్ లాంటిది కనిపించింది. అక్కడికి వెళ్తే వాళ్ళకి ఒకే ఒక రూమ్ ఉందని చెప్పారు. ఆ రూము ఇంకా డబ్బు ఎక్కువైనా తక్కువైనా ఉండాలి కదా అని ఆ రూమ్ అనేది ఎండాకాలంలో వెళ్ళినప్పుడు తీసుకున్నారు. అక్కడి నుంచి ఆ పక్కనే మనకి అమ్మవారి గుడి ఉంది. మళ్ళీ అమ్మవారి గుడికి దర్శనం అంతా కూడా చేసుకుని వచ్చిన తర్వాత వాళ్ళకి ఆటో వాళ్ళు ఎటు తీసుకెళ్తారో అన్న భయాందోళనలో ఉంటే అప్పుడే అక్కడ ఒక జంట వచ్చారు. అమ్మవారి రూపంలో ఆమె వచ్చి, మేము కూడా అటే వెళ్తున్నాము, ఆ పక్క ఊర్లో నుంచే వెళ్ళాలి మేము, మీరు అక్కడి నుంచి అక్కడ ట్రైన్ ఎక్కచ్చు అని చెప్పి వాళ్ళనికి భరోసా ఇచ్చి అమ్మ వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళు తెలిసిన ఆటోలోనే వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి దగ్గరుండి బస్ ఎక్కించి వాళ్ళు ఎక్కే ట్రైన్ కూడా పంపించారండి. అంటే మనం భయపడవలసిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే భగవంతుని నమ్ముతామో భగవంతుడు అన్ని సమయాల్లో కూడా అన్ని రకాలుగా హెల్ప్ చేస్తాడు అనటానికి ఇది ఒక చిన్న ఉదాహరణ అండి. కాబట్టి మనకి అమ్మ ఆశీర్వాదం ఉండాలి అంటే మనకు నమ్మకము అనేది తప్పకుండా ఉండాలి. ఆ నమ్మకం ఉంటేనే మనకు అన్నీ కూడా కలుగుతాయి. ఇక నీ జీవితంలో తిరుగనేది ఉండదు తల్లి. నమ్మకంతో ఉంటే ఏదైనా సాధించవచ్చు అని తెలుసుకో. నమ్మకంతో ఉంటే మీ అమ్మ నీకు తోడుగా ఉంటారని నమ్ము తల్లి. ధైర్యంగా ఉండు తల్లి అని మన వారాహమ్మ చెబుతున్నారు. విన్నారు కదా, మీకు ఒక మంచి సందేశం దొరికింది. మీ మనసు ఎంతో ప్రశాంతంగా మారింది ఈ మాటలు విని. కంపల్సరీగా అమ్మ ఆశీర్వాదం మీకు కలిగి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలకు మీరు మంచిగా కృపకు పాత్రులై అమ్మ మంచి మీ జీవితంలో మంచి మెరుపు అనేది తీసుకొచ్చి మిమ్మల్ని అభివృద్ధిలోకి తీసుకొస్తారని ఈరోజు మాట ఇస్తున్నారు. నమ్మిన వారందరికీ కూడా అమ్మ కంపల్సరీగా సహాయం చేసే తీరుతుందండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.